जिओ बम जिओ रेडडी एक टमाटर कच्चा है जीवा रेडडी लुछा है एक टमाटर कच्चा है जीवा रेडडी लुछा है दलितद्रोही जीवा रेडडी जिओ बम दलितद्रोही जीवा रेडडी जिओ बम भारत माता की जय दलितद्रोही जीवा रेडडी जिओ बम दलितद्रोही जीवा ఎమ్మెల్యే గారికి అపోజిట్ గా నిండా కార్యక్రమం చేశారు మత్స్య ప్రభాకర్ గారు వారికి మేము చెప్తున్నాం ఒక్కటే ఇదే అంబేద్కర్ సాక్షిగా సవాలు చూస్తున్నాం ఇవ్వ దళాలు సత్యం గారు నాన్నారో మరి ఇంతవరకు కూడా ఆ కేసు పరిష్కారం ఎందుకు నోచుకోలేదు మీ దగ్గర దమ్ముంటే దళిత సంఘారమని మేము చెప్పుకునే మీరు ఈ విషయంలో రోడ్డు మీదకి రండి తేల్చుకుందాం అవన్నీ కూడా పెట్టేందుకు ఇవన్నీ పక్కకు వెళ్ళేందుకు ఇలాంటి పిచ్చి పిచ్చి కార్యక్రమాలు బంద్ చేసుకుని మిమ్మల్ని తోడీ బొందలు పెట్టే రోజులు దగ్గరనే ఉన్నాయి మాకు భారీ మెజారిటీ ఎమ్మెల్యే గారు గెలిచారు ఎమ్మెల్యే గారు బరాబర్ ముందట ఉంటారు బరాబర్ అందరికీ కూడా ఎవరికి కష్టం వచ్చినా వారు పనిచేస్తారు త్వరలోనే తన సత్యం కేసు కూడా చూడుతున్నాము దాన్ని కూడా భాగవతం బయటది తస్మా జాగ్రత్త గారు చేసినటువంటి మీరాబాయి కిడ్నాప్ ఏదైతే ఉందో వారు కిడ్నాప్ చేయడం వారి వంతే పోలీసులు కేసు చేయడం కూడా వారి వంతే ఆమె క్షేమంగా ఉండడం అని చెప్పి వీడియోలు కూడా పెట్టడం కూడా వారి వంతే మేము ఒకటి అడుగుతూ ఉన్నాం మా ఎమ్మెల్యే అయినటువంటి నీతి నిజాయితీ గల వ్యక్తి డబ్బుల కోసం రాలే డబ్బులు సంపాదించుకోవాల్సిన వ్యక్తి ఈరోజు జీవన్ రెడ్డి గారు అనేక కుట్రలు వండుతూ రకేష్ రెడ్డి అన్న పేరు ఖరాబ్ చేయదు అని చెప్పి బనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం ఒకటి అడుగుతున్నాం ఈయన ఏదైతే రూపాయి మద్యంతో అందరికీ సేవ చేస్తున్నందుకు గోబ్యాక్ స్కూల్లో కొన్న బాలికల స్కూల్లో సొంత డబ్బులతోని లాట్రిన్ రూమ్లను నిర్వహించినందుకు బాధ్యత తీసుకొని సొంత డబ్బులతో ఖర్చు పెట్టేందుకు ఆయన గోబ్యాక్ అందామా ఇదంతా ఆలోచన చేయాలా మేము ఒకటి అడుగుతా ఉన్నాం మత్స్యప్రకార్ గారికి ఏదైతే పది ఎకరాలు మేము ల్యాండ్ ఈ ఇష్యూని త్వరగా కొంచెం లేట్ అయిన నడుస్తుంది ఫస్ట్ పెద్ద పెద్ద చేపను చంపిన తర్వాత చిన్న చేప దగ్గరికి అనుకున్నాం చిన్న చేపలు కూడా ఎగురేగిరి పడుతున్నాయి వాడిపైన కూడా చర్యలు త్వరగా రేపు ఎల్లుండో కలెక్టర్ దగ్గరకు పోతున్నాం దానిపైన కూడా దళిత చాచర్యంలో వారికి వివరణ వేయబోతున్నాం ఈ అక్రమాలను కూడా త్వరగా తీసి వారందరినీ కూడా తొందరగానే జైలుకి పంపే సమయం దగ్గరలో ఉంది మేము ఒకటే అడుగుతూ ఉన్నాం ఏదైతే రెడ్డి మాల్ గురించి కావచ్చు క్రషర్ మిషన్ డబ్బులు కావచ్చు ఆ విషయాలను పక్కన పెట్టడానికి ఈ డ్రామా నాడుతున్నటువంటి ఏదైతే కార్యకర్తలు ఉన్నారో నాయకులు ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మేము ఒకటే అడుగుతూ ఉన్నాం మీరు ఎగిరేటి పడాల్సిన అవసరం లేదు మేము ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ ఐదు సంవత్సరాల అధికారం ఉంటుంది ఇక్కడ ఏదైతే ఉన్నదో రాజ్యాంగం ప్రకారం ఏదైతే నీ ఎంపీపీ పదవి ఉందో రెండున్నర సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు మీరు మాట్లాడుకున్న విషయం మాకు సంబంధం లేదు మీరు కిడ్నాప్ చేసింది మీరు అబ్బాయిని నిజమా కాదా మీరే పోలీస్ కేసులు పెట్టడం నిజమా కాదని అడుగుతున్నాం ఖచ్చితంగా కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏదైతే ఉందో ఆ విశ్వాసం పెడతారు దానికి మద్దతుగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలు ఉన్నటువంటి నాయకులకు కూడా త్వరలో ఒక ఎంపీ కూడా అవుతారని చెప్పేసి సమూహం తెలియజేస్తున్నాం ఏదైతే రకేష్ రెడ్డి గారిపైన అనుచిత వాఖ్యలు చెప్తే ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాం కావచ్చు మీ ఇన్నళ్ళకి వచ్చి తరిమి తరిమి రోజు తరుముతమని కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం మేము ఒకటి అడుగుతూ ఉన్నాం మా ఎమ్మెల్యే గెలిసి మొన్న మిమ్మల్ని ప్రజలు తిరస్కరించి డెబ్బై రెండు వేల మీద మమ్మల్ని గెలిపించినప్పటికీ మీరు ఇటువంటి అవాక్కులు చెవాకులు పెళితే ఇంకోసారి ఎవరైనా సరే ద్వారా ఏదైనా బీజేపీ నాయకుడి పైన కానీ ఎమ్మెల్యే పైన కానీ కార్యకర్త పైన కానీ ఎవరు ఏమన్నా కూడా మేమందరం కలిసి కట్టుగా ఉంటూ తరిమి కొడతామని చెప్పి సమూహం తెలియజేస్తా ఉన్నాను ఇవాళ మిగతా దళితుల దళిత సంఘాలను దళిత ఊర్లను మీరు పక్కదో వడ్డీ అద్దని మీకు నేను ఒక సభాముఖంగా మీకు ఒక మాట రిక్వెస్ట్ చేస్తున్నా వాస్తవంగా రాకేష్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఇవాళ ఒక వ్యక్తి కాదు ఒక శక్తిగా వచ్చింది ఆర్మూరు నియోజకవర్గానికి ఆయన ఎంతో మంది పేదలకు ఇవాళ సేవలు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు తన సొంతగా ఆర్ఆర్ అనేటటువంటి ఫౌండేషన్ తోటి కూడా కొన్ని లేని దళిత బిడ్డలకు కూడా ఇవాళ విదేశాల చదువుకు వెళ్ళాలని అంటే ఇక ఏదైతే ఫండ్ అయితే ఉందో ఆ ఫండ్ రైజింగ్ అన్న చేసి స్వయంగా పంపించినటువంటి సందర్భం ఒక రాకేష్ రెడ్డికే ఉంది ఇవాళ ఒక రూపాయి హాస్పిటల్ నడిపించి అందులో ఏ రిజర్వేషన్ పెట్టి వీళ్ళే తీసుకోవాలనేటువంటి ససక్తి లేదు ఇంత మంచి సేవ చేసే వారి మీద మీరు బుడ్డ చల్లడము మీరు ఎంతవరకు వాస్తవం అని మీరు అనుకుంటున్నారు మీరు మీరు మీ స్థాయి రాకేష్ రెడ్డి గురించి ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడేంత స్థాయి కాదు అన్న మీరు నడిపించుకున్నటువంటి మీ జీవన్రెడ్డి అండబలము అంగబలము చూసుకొని మీరు వెళ్ళినవి మాట్లాడినాయి మీ కమిషన్ ఇవన్నీ కావు మేము ఇప్పుడే వచ్చినాము మేము అన్నీ కొద్దిగా జరిగి ఒక సిస్టమ్గా ఎట్లా వస్తుంది దళితుడు ఎవరు అర్హులు ఉన్నారు ఎంతమంది అర్హులు ఉన్నారు ఎట్ల సంక్షేమ పథకాలు అంతే అనేటివి కూడా ఖచ్చితంగా రాకేష్ అన్న ఆధ్వర్యంలో మీకు మీ రుచి మీరు మాట్లాడుతున్నారు నిన్న మాతోటి దళితులతోటి వేసుకుంటే పెయికి బొర్రాయి రాగింది అన్నట్లు మాట్లాడుతున్నారు మీరు మేము బొర్రాయితో పెయి రాకునేటటువంటి వాదన సేవ గురక వచ్చినాం మేము దళితులు ఎంతమంది ఉన్నారు ఇంకా అనియ వర్గాలలో ఎంతమంది అన్నటువంటి కర్చోలు ఉన్నాం కాబట్టి మేమైతే దళిత నాయకులను కూడా మేము అన్నంబడు ఉన్నాము మరి ఏ రోజు నేను ఇరవై ఐదేళ్ళ బీజేపీ ఉండబట్టి ఏ రోజు ఒక దళితుడో చూడలేదు నాకు పార్టీ ఎంత గౌరవీయాలు అంత ఇచ్చింది మరి ఇవాళ మీరు ఇవన్నీ మాటలు ఏవో చెప్పేసి అమాయకమైనటువంటి జనాల్ని ఎస్సీ సంఘాలను మీరు పక్కదారి పట్టించడం ఇది సభం కాదు మీరు తెలకపోతే తెలుసుకోండి పెద్ద సీనియర్ నాయకులు ఉన్నారు ఇంకా మన సంఘాల్లో కూడా చాలా మంది రాజకీయ వ్యక్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి తెలుసుకోవాలి రాకేష్ అన్న ఇప్పుడే వచ్చింది కాబట్టి కంపల్సరిగా ఏం మీరు ఒక్క రాకేష్ అన్న ఇచ్చినటువంటి మీడియా కానీ ఏదన్నా ఒకటి మీరు చూడండి తను ఎవరికి సేవ చేస్తాను మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడుతున్నాడు తన నేను ఎవరి గురించి వచ్చినా అని చెప్పేసి ఇవాళ ఆర్నూల్ నియోజకవర్గంగా కొన్ని ప్రెస్ మీట్లు కూడా ఇవ్వడం జరిగింది కనీసం మీకు ప్రెస్ మీట్లు చూసేంత రాకేష్ అన్న ఏం మాట్లాడుతున్నాడు అవగాహన లేదు ఏదో వచ్చేసి మీరు మాట్లాడి మీరు తన మీద బుల్ల ప్రయత్నం చేస్తే అది మేము ఏకీభవించాము మీకు తగిన సాక్షి కలుగుతుందని నేను చెప్తున్నాను మీ లెక్క కమిషన్ ఏజెంట్లు లేకుంటే దళిత బంధు దాంట్లో తీసుకున్నా కానీ ఇంకేదైనా కార్యక్రమం తీసుకున్నా కానీ ఇంకేమైనా పనులలో కమిషన్ కొట్టేటటువంటి వ్యక్తులు ఇక్కడ ఎవరు లేరు బీజేపీలో ఎవరికి వచ్చినా ఆహ్వానమే ఉంది ఇంట్లో దళితులు అనేది ఇంకోటి అనేది ఉండదు రాకేష్ అన్న నాయకత్వం ఎట్లా నడుస్తుంది అనేది మీకు రాబోయే రోజులలో మీకు రుచి సభ సభాముఖంగా నేను చెప్తున్నాను భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా ఆధ్వర్యంలో ఏదైతే పైడి రాకేష్ రెడ్డి గారి మీద భారతీయ జనతా పార్టీ మీద ఏదైతే జీవన్ రెడ్డి అంచర్లు అని చెప్పుకునేటువంటి వాళ్ళు నిన్న ఇదే ఏరియాలో ధర్నా చేసారు ఆ ధర్నాలో వాళ్ళు ఏమని చెప్పారు అని అంటే భారతీయ జనతా పార్టీ అంటే దళితులకు ద్రోహం చేసే పార్టీ అని చెప్పారు నేను వారికి ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నా అంటే మీకు అనుకూలంగా ఉంటే భారతీయ జనతా పార్టీలకు పార్టీ దళితులకు అనుకూలం లేదు మీకు అనుకూలంగా లేకపోతే భారతీయ జనతా పార్టీ దళితులకు వ్యతిరేకం అని అడుగుతా ఉన్నా ప్రభాకర్ గారు మేము ఒకటే సూటికి అడుగుతా ఉన్నాం మిమ్మల్ని ప్రభాకర్ గారు మీరు రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ కండువా వేసుకున్నా గానీ రాజ్యాంగ బద్దంగా ఎంపీటీసీలు వ్యతిరేకిస్తే మీ ఎంపీ పదవి పోతాయనే విషయాన్ని కండుగా చెప్తున్నాం భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని అనుకూలించి రాజ్యాంగాన్ని అనుసరించి పార్టీ నడుస్తా అనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం ముఖ్యంగా ప్రభాకర్ గారు ఏదైతే భారతీయ జనతా పార్టీ మీద రాళ్ళేయాలని చూస్తా ఉన్నారో మేము అడుగుతా ఉన్నాం దళిత బంధు పేరు మీద కమిషన్ తీసుకుందోలో చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందనే విషయాన్ని అడుగుతా ఉన్నాం మీ లెక్క పన్నెండు ఎకరాలు అసైన్ భూమిని నిజామాబాద్ ప్రధాన రహదారి మీద ఏదైతే కబ్జా చేయలేము అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం మీ లెక్క రెండు హార్వెస్టర్లు రెండు ట్రాక్టర్లు తీసుకోలేదనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం మేము ఇంకో విషయం కూడా అడుగుతా ఉన్నాం ఆటో నుంచి చాలైన నువ్వు ఆటో నుంచి చాలైన నువ్వు క్రీటా దాకా ఎట్లా ప్రయాణం చేసినావో దాన్ని కూడా బయట పెడతామనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం మీరా భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడేది నేను ఒక నాయకుడు ఇక్కడ ఉండి మాట్లాడుతూ ఉన్నాడు ఏమని మాట్లాడుతూ ఉన్నారో తల్లి బీసీ ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి బీసీ అధ్యక్షులు నిసేసినామని మాట్లాడుతూ ఉన్నారు ఏదైతే రాజస్థాన్ విషయంలో చూడండి ఛత్తీస్గఢ్ విషయంలో చూడండి గిరిజన బిడ్డ అయినటువంటి గిరిజనులను చేసినాం ఏదైతే రాజస్థాన్లో యాదవ్ బిడ్డ అయినటువంటి యాదవ్ అని చేసినాం బీసీలను చేసినామా లేదా అని అడుగుతా ఉన్నాం మీ లెక్క ఏదైతే దళిత నాయకుడు అనేటువంటి ఒక దళిత నాయకుడి మీద ఏదైతే పెట్రోల్ పోసి కాని దగ్గర పెట్టావో అప్పుడు ఎక్కడ పోయినావన్నా నువ్వు అనే విషయాన్ని అడుగుతా ఉన్నాం దాంట్లో చేపించి నువ్వే కదా అనే విషయాన్ని అడుగుతా ఉన్నాం అనేక సమస్యలు ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేవని అడుగుతా ఉన్నాం ముఖ్యంగా మేము అడుగుతా ఉన్నాం నీ మంత్రివర్గంలో ఏదైతే కేసీఆర్ గారి మంత్రివర్గంలో వర్గంలో మాలా ఉంటే మాది దిగా ఉంటే మాలా లేడు మరి దీనికి సమాధానం వాళ్ళు చెప్తారు ఒక్కసారి చెప్పని విషయాన్ని అడుగుతా ఉన్నాం ముఖ్యంగా రాకేష్ రెడ్డి గారు ఆలోచన ఆరోపణలు చేస్తున్నారు కదా రాకేష్ రెడ్డి గారు ఏదైతే పెద్ద ఏ దళిత కుటుంబాలకు అండగా ఉంటాడు పెద్ద మాదిగా దళిత కుటుంబాలకు అండగా ఉంటాడు పెద్ద దళితుడై దళిత కుటుంబాలకు అండగా అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం రాబోయే రోజులలో ఎవరైనా కానీ అక్రమాలు చేసినటువంటి బినామీలను అందరినీ కూడా బయటికి తీస్తాం ఆ నమ్మకంతోనే ఇక్కడ మాకు ఓట్లేసిందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం చట్ట ప్రకారం చర్యలు ఉంటాయనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం ముఖ్యంగా ప్రభాకర్ గారు దళితుడు అయినటువంటి ప్రభాకర్ గారికి ఒకటే విషయం చెప్తాను దళితుడు దళితుడైనంత మాత్రాన అక్రమాలు చేయమని ఏ పార్టీ కూడా చెప్పదు ఎవరు కూడా చెప్పరు నీ నువ్వు ఏవైతే అక్రమాలు చేసినావో అవన్నీ కూడా అతి త్వరలో బయట పెట్టిస్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం భారత్ మాతాకి